పార్వతీపురం జిల్లా కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా నోడల్ అధికారి ఎంపీ పాకల సత్యనారాయణ, ఎమ్మెల్యే విజయచంద్ర పాల్గొన్నారు. అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశ ఐక్యతను చాటి చెప్పిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వాతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ ట్రావెల్ కోడ్, జమ్మూ కాశ్మీర్, జూనాగఢ్ తదితర సంస్థాధిపతులు దేశంలో కలవకుండా స్వతంత్రంగా ఉండేందుకు ప్రయత్నించారని గుర్తు చేశారు. హోం మినిస్టర్గా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ వారిని దేశంలో ఇది చాలా చేసి అఖండ భారతదేశాన్ని నిర్మించారన్నారు. ఇక దేశ ఐక్యతను చాటి చెబుతూ స్థానిక ప్రభుత్వ కార్యాలయాల సముదాయం నుంచి గవర్నమెంట్ జూనియర్ కళాశాలల గ్రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏక్తా ర్యాలీపై ఎమ్మెల్యే విజయ్ చంద్ర ప్రతిజ్ఞ చేయించారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైనా అంత గొప్ప వ్యక్తి మనం స్మరించుకోవడం. ఈరోజు ఆయన 150వ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన మూల నాయకుల్ని, మన జాతీయత్వాన్ని చాలా వరకు విస్తరింపజేసిన నాయకులందరినీ గుర్తు చేసుకుంటుంది. ఇందులో ఆయన నిజంగా ప్రధానమంత్రి అయ్యుండుంటే ఆ టైంలో వేరేగా ఉండేది. బట్ గతం కాబట్టి అంత గొప్ప వ్యక్తి ఇచ్చిన మెసేజ్ని దేశం ఫస్ట్, ఆ తర్వాత ఏదైనా దేశం కోసం ఏదైనా చేయాలి, దేశం కోసం ఎలాగైనా ఉండాలి, సాక్రిఫైస్ చేయాలనే వ్యక్తిలో ఆయన ప్రథమ స్థానంలో ఉంటారు. కాకపోతే ఆయనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనిటీ ఆఫ్ స్టాచ్యూ అనేది ఇప్పుడు ప్రపంచంలోని అతిపెద్ద స్టాచ్యూ ఆయనకి రికగ్నైజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు మనందరం ఊరకనే రాలే, ఎందుకంటే ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే